స్వతంత్ర వచ్చిన తర్వాత కూడా బీసీలకి సమానమైన హక్కు కల్పించలేదు ఏ ప్రభుత్వాలు కూడా. ఈరోజు మనకి ఏదైతే రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, మనకి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా బీసీ కులగణన చేపట్టారు. చేపట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇంత అనేది మనకి బీసీలు ఇంతమంది ఉన్నారు అనేది, 56% బీసీలు ఉన్నారు అనేది నిశ్శబ్దంగా వాళ్ళే చెప్పడానికి ముందుకు వచ్చారు. ఈరోజు మన పేపర్లో చూసాం, వార్తల్లో చూస్తున్నాం. అయితే అంతకుముందు ఏదైతే ఈ ప్రభుత్వాలు మనకి చెప్పిందో 42% మేము బీసీ రిజర్వేషన్ ఇస్తామని, ఆ ఇచ్చే 42% తప్పకుండా మనకి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా తప్పకుండా ఇవ్వాలనేది ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరం కూడా కూర్చొని భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుంది, భవిష్యత్తు భావితరాల వారికి మనం ఈ వయసులో మన ఈ అనుభవాన్ని మనకి వాళ్ళకి ఏమి ఇవ్వగలము అనే ఆలోచనతోని భవిష్యత్తులో బీసీ కులగణన ద్వారా వారికి తప్పకుండా ఇదే ప్రాతిపదిక మీద మనకి సీట్లు కానీ ఓట్లు కానీ, ఓట్లు ఉన్నాయి, సీట్లు లేవు. అలాగే ఎక్కడ ప్రాతినిధ్యం తక్కువ ఉంది మనకి. ఇది ప్రాతినిధ్యం బాగా ఉండాలి అంటే ఏం చేయాలి? మనకి ఒక గర్జనలాగా, ఒక ఆయుధంలాగా బీసీ ఆయుధాన్ని ముందుకు తీసుకుపోయి అందరినీ కూడా చైతన్యవంతులు చేసి ఈ మధ్యకాలంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని బీసీ కులాలందరినీ కూడా ఏకం చేసి కూర్చోబెట్టి, అలాగే రాజకీయంగా ఉన్నటువంటి బీసీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళను కూడా, వివిధ సంస్థలలో ఉన్న వాళ్ళను కూడా అందరినీ కూర్చోబెట్టుకొని కలుపుకొని ఈ బీసీ ఐక్య వేదికని బీసీ గర్జనగా ముందుకు తీసుకెళ్ళి భవిష్యత్తులో మన నమ్ముకున్న కుల అదే బీసీలు కానివ్వండి, బీసీ కుల పిల్లలు కానివ్వండి, విద్యావంతులు కానివ్వండి, అందరూ కూడా దీన్ని ఆస్వాదించాలి, అనుభవించాలి అనేది మా ముఖ్య ఉద్దేశం.